హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో పర్ఫెక్ట్గా ఇంట్లోనే హోటల్ స్టైల్లో దోశ పిండిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో 3 కప్పుల రేషన్ బియ్యం, స్టోర్ బియ్యం అంటారు కదా, అవి తీసుకోవాలి. దానికి 3/4 కప్పు వరకు మినపప్పు వేసుకోవాలి. అలాగే పావు కప్పు కంటే కొంచెం తక్కువగా పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని శుభ్రంగా కడిగేసి వీటిని 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు రేషన్ బియ్యం కాకుండా మనం రైస్ వండుకుంటాం కదా, ఆ రైస్ తీసుకునే మాటైతే 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు అటుకులను తీసుకొని శుభ్రంగా కడిగేసి వీటిని కూడా నానబెట్టుకోవాలి. ఈ అటుకుల్ని మనం పిండి గ్రైండ్ చేసే ముందు ఒక 10 నిమిషాల ముందే నానబెట్టుకున్నా సరిపోతుంది. 6 గంటల తర్వాత బియ్యం, మినపప్పు ఇవన్నీ నానిపోయినాయి పర్ఫెక్ట్గా, అటుకులు కూడా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. మిగిలిన బియ్యం మినపప్పులను కూడా ఇలానే గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా మినపప్పు ఇవన్నీ ఉంచుకొని దీనిలో నానబెట్టుకున్న అటుకులను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అటుకులు మనం లాస్ట్ ట్రిప్లో వేసాం కాబట్టి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలో వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని దీన్ని నైట్ అంతా పులవనివ్వాలి. మార్నింగ్ పిండి అయితే పర్ఫెక్ట్గా పులిసిపోయింది. మనం దోశలు వేసుకోవడానికి ఇందులోనే మొత్తం సాల్ట్ అంతా కలిపేయకూడదు. ఒకసారి ఈ పిండిని అంతా కలుపుకొని దోశలు మనకి ఎన్ని అవసరం అవుతాయో అంత పిండి మాత్రమే తీసుకొని ఒక బౌల్లోకి దీనిలో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ నుంచి స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ షుగర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్ని దోశలు వేసుకోవడానికి వీలయ్యేలాగా పలుచగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా దోశలు వేసుకోవడానికి వీలయ్యేలాగా కలుపుకోవాలి. మసాలా కోసమని ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీనిలో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా కోర్సులా గ్రైండ్ చేసుకోవాలి. దోశ మీద మనం స్ప్రెడ్ చేయడానికి ఉల్లికారం ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు మనం తయారు చేసుకున్నది దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక మసాలా తయారు చేసుకోవడం కోసమని హాఫ్ కేజీ బంగాళదుంపల్ని కడిగేసి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసి దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన బంగాళదుంపల్ని పూర్తిగా చల్లారిన తర్వాత పైన తొక్కంతా తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలను 2 తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీనిలో 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కారం తక్కువ వేస్తాం కాబట్టి పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. దీంతోపాటు పావు స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మరి ఉల్లిపాయలు వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ నుంచి 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే మాట అయితే 1 స్పూన్ వేసుకోండి, తక్కువ తినే మాట అయితే హాఫ్ స్పూన్ సరిపోతుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూన్ గరం మసాలా, వీటితో పాటు పావు స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, లేదంటే చాట్ మసాలా, ఈ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకొని మనం ముందుగానే ఉడికించుకున్న బంగాళదుంపలను కూడా వేసుకొని ఏ మాత్రం గట్టిగా లేకుండా ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని మొత్తం మసాలాలు కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసిపోయిన తర్వాత కసూరి మేతి అలాగే కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇంతేనండి, మసాలా అయితే రెడీ అయిపోతుంది. దీంతో ఇప్పుడు మనం దోశ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద దోశ ప్యాన్ హీట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పలచని దోశలాగా వేసుకోవాలి. ఇది కొంచెం కాలిన తర్వాత పైన లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. ఇప్పుడు దీని మీద మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదా ఉల్లిపాయ కారం, ఆ కారాన్ని స్ప్రెడ్ చేయాలి. లైట్గా కొద్దిగా స్ప్రెడ్ చేయండి. మసాలాలో కారం ఉంది కాబట్టి మనం ఇది లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మనం రెడీ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో 1 నిమిషం పాటు వేయించుకుంటే టేస్టీగా ఉండే మసాలా దోశ అయితే రెడీ అయిపోతుంది. దీనిలోకి టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కడాయిలో 5-6 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా కారం ఉన్నాయి, అందుకని నేను 5-6 మాత్రమే తీసుకున్నాను. ఎండుమిర్చి మీకు ఏమాత్రం కారం లేవు అనిపిస్తే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. మనం వేసుకున్న ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రలో కొద్దిగా 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఏమాత్రం మాడకుండా ఇలా వేయించి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లో హాఫ్ చిప్ప వరకు పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే వేయించి చల్లార్చుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలను కూడా వేసుకోవాలి. వీటితో పాటు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి 3-4 వేసుకోండి. అలాగే కళ్ళుప్పు చిన్న స్పూన్తో వేస్తున్నా నేను, గమనిస్తే మీరు చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసుకోండి, లేదంటే ఒక పావు స్పూన్ వేసుకోండి. పెద్ద స్పూన్తో కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకొని అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మరి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం దోశల్లోకి అనుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ లాగానే ఉండాలి. మీరు రైస్లోకి చేసుకునే మాటైతే ఇందాక గట్టిగా ఉంది కదా, ఇంకా అలానే ఉంచుకోవచ్చు. స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకొని ఎండుమిర్చి, పోపు గింజలు అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న చట్నీలో కలుపుకుంటే టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి ఎండుమిర్చి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇది మామూలు మసాలా దోశలోకి చాలా బాగుంటుంది. నార్మల్ దోశలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.